ఓం గణేశాయ. సో ముందుగా దేవుడి పేరు ఎందుకు చెప్పానంటే ఈరోజు దేవాలయాల్లో ఇదే స్టైల్ పులిహోర ఉంటుంది ఆల్మోస్ట్ కొంతవరకు, మరీ ఫుల్ ప్లెజ్గా అని చెప్పను, కొంతవరకు. మా ఊర్లో అయితే దేవాలయాల్లో కొన్ని దేవాలయాలు ఇదే ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా బాగా వచ్చింది. సో ముందుగా welcome to RC VANTALU. నేను మీరు ఈ పులిహోర డెఫినెట్గా ట్రై చేయండి, మీకు బాగుంటుంది. సో నేను ఇప్పుడు చెప్పేది కేజీ పులిహోర అనమాట ఈ కొలతలంతా. సో మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో త్రీ స్పూన్స్ ఆవాలు వేసుకొని మూడు ఎండుమిర్చి వేసుకోండి. వేసుకున్న తర్వాత అల్లం, ఒక అల్లం తరుక్కొని ముక్కలు వేసుకోండి. మీరు చిన్నగా తరుక్కొని, మరి చిన్నగా వేసుకున్నా పర్లేదు, వీటి టేస్ట్ కోసం ఒక స్పూను సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి, ఒక కప్లో వేసుకొని. సో చాలా బాగుంటుంది, డెఫినెట్గా చేయండి. నేనైతే కేజీకి చెప్తున్నాను. సో ముందుగా ఒక రైస్, నేను ఉడకబెట్టిన రైస్ తీసుకున్నాను ఒక కేజీ. సో ఉడకబెట్టిన రైస్లో మీరు కొద్దిగా టూ స్పూన్స్ పసుపు వేసుకోండి. సో మీరు మిక్స్ చేస్తున్నప్పుడు ఇంకా కలర్ కొలది అవ్వకపోతే మీరు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇది వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. తర్వాత కరివేపాకు మీ ఇష్టం. తర్వాత పచ్చిమిర్చి స్లైసెస్ ఒక టెన్ మిర్చీస్ తీసుకొని దాన్ని స్లైసెస్ చేసుకోండి. సన్నంగా చీలికలు మీకు ఎలా ఇది కనుక ఎలా కట్ చేసుకున్నా పర్లేదు, సో ప్రాబ్లం అయితే లేదు. వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ ఈ మిక్సింగ్ అనమాట, అంటే మనం దీన్ని కలుపుతుంటాం కదా, మీకు వేడి ఆయిల్ వేసుకోండి. వేడి ఆయిల్ అయితేనే బాగుంటుంది, ఎందుకంటే మీరు పెనం మీద ఉంటుంది కదా, కొద్దిగా ఆయిల్ మరగపెట్టుకొని వేసుకోండి, కలుస్తుంది బాగా. ఇదంతా అంటే పసుపు ఇదంతా ఉంటుంది కదా, ఆ స్మెల్ పోకుండా కలుస్తూ ఉంటుంది అనమాట. సో ఓకేనా. సో మీరు అదే ఫ్లేవర్ మీకు తెలుస్తూ ఉంటుంది, అంటే కంటికి రుచి కాదు నేను చెప్పే ఫ్లేవర్ అంటే కంటికి కనబడుతూ ఉంటుంది మీకు. సో ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు మీకు కలిసినంత వరకు కలుపుకోండి. ఎల్లోయిష్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. సో ముందుగా ప్యాన్లో ఆయిల్ తీసుకోండి ఒక టూ స్పూన్స్, అందులో హాఫ్ కప్పు పోపులు, ఏంటి పోపులు అంటే శనగపప్పు లేకుండా అనమాట. తర్వాత ఒక కప్పుతో శనగపప్పు, తర్వాత పచ్చిమిర్చి, ఇందాక నేను చెప్పాను అందులో కొన్ని మిగతావి ఇక్కడ అనమాట, టెన్ చెప్పాను కదా నేను. సో అది వేసి వేపుకోండి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఇంకొక ఫైవ్ ఎండుమిర్చి ఫైవ్ స్లైసెస్ కింద కట్ చేసుకొని అందులో వేసుకొని వేపుకోండి. మరీ హెవీగా వేపేయద్దు, మీడియంలో పెట్టి వేపుకోండి. తర్వాత ఒక కప్పుతో పలుకులు పలుకులు వేసుకొని వేపుతూనే ఉండు, వేపండి. డెఫినెట్గా ట్రై చేయండి. నేను చెప్తున్నాను కదా, ఫ్లేవర్ అయితే మీకు చాలా నచ్చుతుంది, చాలా బాగా నచ్చుతుంది. ఇదంతా కేజీకి కొలత అంతాను. సో మీకు ఇంకా కావాలంటే మీరు అడిషనల్గా ఇంకేమైనా పలుకులు వేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, మళ్ళీ పసుపు వేసుకోండి ఇక్కడ, ఎందుకంటే వీటికి కలర్ కాబట్టి ఇంకా బాగుంటుంది. తర్వాత ఒక స్పూను ఇంగు వేసుకోండి, ఇంగువ అంటారు కదా, పాలు ఇంగువ. సో అది వేసుకోండి ఒక స్పూను. ఇంకో కొద్దిగా కావాలంటే మరీ ఎక్కువ వద్దు, హాఫ్ స్పూన్ వరకు కాదు, ఇంకొంతవరకు వేసుకోవచ్చు అంతే. సో వేపండి, మరీ హెవీగా వేపొద్దు.
సో వేగిన తర్వాత మీరు ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఆవాలు ఇవన్నీ కలిపింది, ఆ పేస్ట్ మీరు ఇక్కడ వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇంకా కావాలంటే అల్లం వేసుకోవచ్చు, స్మెల్కి అనమాట. అంటే మీకు ఎందుకంటే పులిహోరలో ఎక్కువ వచ్చేది స్మెల్ ఈ చింతపులు పులుపు స్మెల్, అలాగే అల్లం కాబట్టి అల్లం నేను కొద్దిగా ఎక్స్ట్రా వేసాను. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే చింతపండు పులుపు ఒక రెండు కప్పులు ముందుగా నానబెట్టుకుని చింతపండు శుభ్రంగా పిసుక్కొని వేసుకోండి. చూయాల ఆయిల్ పైకి ఎలా తేలిందో అలా తేలినంత వరకు కాస్త ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కలుపుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో ఖచ్చితంగా దేవాలయం పులిహోర అంటారు, ఎవరో ఒక్కరైనా సరే కామెంట్ చేస్తారు మా ఊర్లో ఇదిగో మా ఊర్లో అదిగో. సో డెఫినెట్గా ఈ ఫ్లేవర్ బాగుంటుంది. ఇది నేను చెప్పింది కేజీకి అనమాట. సో చూసారు మనం వేపుకున్నది ఏదైతే మిశ్రమం ఉందో దాన్ని ఈ వైట్ రైస్ మీద వేసుకొని సో కలుపుకోవడమే. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే కలర్స్ వేసుకుంటారు కొంతమంది. అంటే కలర్స్ అంటే ఏం కాదు, ఎల్లోయిష్ కలరే వేస్తారు. సో మీరు పసుపు వేసుకోండి ముందుగా, అంటే ఇలాంటప్పుడు వేసుకుంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి మీరు మామూలుగా ఈ కలుగుతున్నప్పుడు వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపితే అన్నిటికీ బాగా కలుస్తుంది. సో చూసారా, ఆయిల్ ఆయిల్ వేసుకున్న వల్ల ఆయిల్ ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా. సో చూసారా అట్ లాస్ట్ అదిగోండి ఇది ఇలా కనబడుతుంది. మరి మీకు నేను టేస్ట్ అంటే డెఫినెట్గా మరి మీరు చేస్తేనే కదా టేస్ట్ ఎలా వచ్చిందో మీరు చెప్పగలరు. సో కామెంట్ చేయాలి, డెఫినెట్గా చేయండి. సో ఎలా ఉందో చెప్పండి. చూసారా ఎంత కలర్ కలర్ఫుల్గా. సో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వంటల కోసం. ఇంకా ఫర్దర్గా ఇంకా మంచి వంటలు మంచి రెసిపీస్ వస్తాయి. Thanks for watching. నేను మీరు సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.